హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Friends, welcome to Brahma Guidance channel. Friends, ఈరోజైతే మన యొక్క ఛానల్లో అతి తక్కువ శాలరీ ఉన్న వాళ్ళు కూడా ఒక పెద్ద మొత్తంలో సేవింగ్ అయితే ఎలా చేయాలి అనే యొక్క టాపిక్ పైన ఒక 4 స్ట్రాంగ్ టిప్స్ అయితే మీకు ఈరోజు చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఈ 4 టిప్స్ ఫాలో అయినట్లయితే డెఫినెట్గా చాలా తక్కువ శాలరీ ఉన్న వాళ్ళు కూడా ఒక పెద్ద మొత్తంలో సేవింగ్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు అయితే చూడండి. ఈ 4 టిప్స్ అయితే చాలా యూజ్ఫుల్ టిప్స్. ఓకే ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ వచ్చేసి బడ్జెట్ రూల్. అంటే ఫైనాన్షియల్ లిటరసీలో ఒక బడ్జెట్ రూల్ అయితే ఉంది ఫ్రెండ్స్. 50:30:20. అంటే ఫ్రెండ్స్, మనకు వచ్చిన ఇన్కంలో, శాలరీ ఇన్కంలో ఒక 50% మన ఫ్యామిలీ అవసరాలకైతే డెఫినెట్గా వాడుకోవాల్సి ఉంటుంది. అలాగే 30% మన యొక్క నెసెసరీస్, షాపింగ్ కావచ్చు, ఏదైనా మ్యారేజ్ అకేషన్స్కి వెళ్ళడము, మనం చిన్న చిన్న లగ్జరీస్ సంబంధించి ఒక 30%. తర్వాత 20% డెఫినెట్గా సేవింగ్ అయితే చేయాలి. ఈ విధమైన 50, 30, 20 రూల్ అయితే ఉంది. ఇదైతే ఫాలో అయినట్లయితే ఒక 20% సేవింగ్ అయితే మనకు ప్రతి మంత్ అవడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే small saving but consistently saving, అంటే కన్సిస్టెన్సీ ఆపకుండా మనం ఒక చిన్న మొత్తమైనా సరే సేవింగ్ చేసినట్లయితే ఒక పెద్ద మొత్తంలో అయితే మనకి జనరేట్ కావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మన డైలీ 100 రూపీస్ సేవ్ చేసినా కూడా మనకి మంత్లీ 3000 అవుతుంది. వన్ ఇయర్కి 36,000 అవుతుంది. అలా 10 ఇయర్స్కి అయితే 3,60,000, 3,60,000 అవుతుంది, ఓన్లీ ఇంట్రెస్ట్ లేకుండా. అదే ఇన్వెస్ట్మెంట్ ఒక ఎస్ఐపిలో కానీ మనం చేసినట్లయితే ఇంట్రెస్ట్తో దాదాపుగా రెట్టింపు అవుతుంది. Nearly 7 lakhs to 10 lakhs అవుతుంది, ఒక చిన్న మొత్తం. కానీ కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. కన్సిస్టెన్సీ అంటే మధ్యలో ఇప్పుడు కూడా డ్రాప్ కాకుండా చేసినట్లయితే ఒక హెవీ అమౌంట్ అయితే జనరేట్ అవుతుంది. అలాగే avoid bad debits. Bad debits అంటే ఫ్రెండ్స్, అనవసరమైన యాప్లలో లోన్స్ తీసుకోవడము, ఎక్కువ ఇంట్రెస్ట్కి లోన్స్ తీసుకోవడము, అలాగే క్రెడిట్ కార్డ్స్ అతిగా వినియోగించడం, వాటి యొక్క ఇంట్రెస్ట్ పే చేసుకుంటే, ఈ విధంగా ఇవన్నీ బ్యాడ్ డెబిట్స్. దీనివల్ల మనకు సేవింగ్ చేయడానికి అయితే అవకాశం లేకుండా పోతుంది ఫ్రెండ్స్. తర్వాత Fourth, investment smartly. Investment smartly అంటే ఫ్రెండ్స్, మనం బడ్జెట్ రూల్లో చెప్పుకున్నాము 50:30:20. ఈ 20% సేవింగ్లో డెఫినెట్గా ఆర్డి అయితే ఉండాలి. రిస్క్ లేని సేవింగ్ ఆర్డి వెరీ ఇయర్కి మనకి ఇంట్రెస్ట్ అయితే రావడం జరుగుతుంది. అలాగే కొద్దిగా రిస్క్ తీసుకున్నట్లయితే ఎస్ఐపి మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకున్నట్లయితే 12 to 15% మనకి ఇంట్రెస్ట్ అయితే రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 2000 ఎవ్రీ మంత్ కంటిన్యూగా ఒక 20 ఇయర్స్ ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే నియర్లీ అది 20 ల్యాక్స్ అవుతుంది ఫ్రెండ్స్. 2000 అంటే చాలా లీస్ట్ అమౌంట్, మనకి ఖర్చులకి కనపడిన అమౌంట్ 2000 అంటే నియర్లీ డైలీ 70 రూపీస్. మనం చాలా బయట ఎక్స్పెన్సివ్స్ కనపడని ఖర్చే మనకు 100, 150 దాకా అవుతుంది. సో డైలీ 70 రూపీస్ అంటే నియర్లీ 2000 ఎవ్రీ మంత్ పెట్టినట్టయితే అదే కనబడని సేవింగే మనకి ఎంఎఫ్లో మ్యూచువల్ ఫండ్స్లో పెట్టినట్లయితే 20 ఇయర్స్కి ఒక 20 ల్యాక్స్ అనేది ఎక్కువ మొత్తం అయితే మనకు జనరేట్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఫ్రెండ్స్, ఈ యొక్క 4 టిప్స్ పాటించినట్లయితే మనకి డెబ్ట్స్ అంటే అప్పులు తీసుకొని ఇబ్బంది పడకుండా సేవింగ్ చేసుకొని ఒక తక్కువ శాలరీ 15K, 20K, 30K ఉన్న వాళ్ళు కూడా ఒక హెవీ మొత్తంలో అయితే మనకి సేవ్ చేసుకొని ఫైనాన్షియల్ స్టెబిలిటీ, ఆర్థిక స్థిరత్వం అనేది అయితే డెఫినెట్గా సాధించవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ 4 tips: budget rule, smart saving but consistently, అలాగే అవాయిడ్ బ్యాడ్ డెబిట్స్, తర్వాత వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ స్మార్ట్లీ. ఈ యొక్క 4 పాయింట్స్ అయితే మీకు చెప్పడం జరిగింది. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క ఛానల్ యొక్క ప్రధాన థీమ్ వచ్చేసి ఫైనాన్షియల్ స్టెబిలిటీ, ఫైనాన్షియల్గా ఎలా స్థిరత్వం సాధించాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో ఛానల్ వెళ్ళడం జరిగింది friends. Thank you, thank you for watching. Thank you friends.